జయ కృష్ణ ముకుంద మురారి.
శ్రీకృష్ణశరణం మమ. శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. అమ్మ ఆండాళ్ళమ్మ గోదాదేవి అనుగ్రహించిన పాసురాల్లో ఆరవ రోజు పాసురాన్ని ఈరోజు చెప్పుకోబోతున్నాం. పుళ్ళుం శులుంబినకాన్ పుళ్ళరయ్యన్ కోయలిల్ వెళ్ళై విళిశంగిన్ పేరరవం కేட்டிలయ్యో పిళ్ళాయ్ ఎಳುందిరాయ్ పేయ్ ములై నంజుండు కళ్ళచ్చగడం కలక్కలియక్కాలోచ్చి వెள்ளత్తరవిల్ తుయిల్ అమరంద విత్తినై ఉళ్ళత్తుక్కొండు మునివరుగళుం యోగిகளும் మెళ్ళ ఎழுందు అరియెன்ற పేరరవం ఉళ్ళం పుగందు కొళిరుందు ఏలోరంబావై. ఇందులో తనతో పాటు స్నానానికి సాటి గోపికను మేల్కొల్పుతున్నటువంటి ఒక గోపికాభావం ఈ పాసురంలో మనకు కనబడుతున్నది. పిళ్ళాయ్ ఎಳುందిరాయ్ అంటే ఓ బాలా మేలుకో అని అర్థం. ఇక్కడ బాలా అని పిలవడంలో గోపిక యొక్క అమాయకత్వము, ముగ్ధభావము ఈ రెండు స్ఫురిస్తూ ఉన్నాయి. అందుకే బాల అంటే ఓ పిల్ల మేలుకో అని చెప్పడం. అయితే ఈ మేల్కొలిపేటప్పుడు మేల్కొలపడానికి కావలసిన ధ్వనులు ఎన్నో వినబడుతున్నాయి, అయినా నువ్వు మేలుకోలేదా అని చెప్పడం కనబడుతున్నది. పుళ్ళుం శిలుంబినకాన్ అంటే పక్షులు కూడా కూస్తున్నాయి కదా. మరొక వైపు పక్షుల రాజైన గరుత్మంతుని వాహనంగా చేసుకున్నటువంటి నారాయణ యొక్క ఆలయంలోంచి శంఖనాదం వినబడుతుంది. పుళ్ళరయ్యన్ అంటే గరుత్మంతుని వాహనము కలిగినటువంటి నారాయణుని యొక్క కోయలిల్ ఆలయం నుంచి వెళ్ళై విళశంగన్ తెల్లని శంఖము నుంచి వస్తున్న నాదం. ఆ నాదం ఎలా ఉన్నదంటే పేరరవం, పెద్ద ధ్వని. ఇది చిన్న చిన్న సవ్వడి కాదు, కొన్ని పక్షుల కిల్లలంటే చిన్న చిన్నగా ఉన్నాయి అని శంఖనాదం అది. ఆ శంఖనాదం కూడా విష్ణు మందిరంలోంచి వస్తున్నది. అలాంటి దివ్యమైన శంఖనాదం నీకు వినబడలేదా, ఇంకా మేల్కొనవేమి అని అంటున్నారు. నాదముల్లో భాగంగాను పక్షుల్ని చెప్పారు, తర్వాత గరుత్మంతుడిని చెప్పారు. గరుత్మంతుడు వేద పురుషుడు గనక వేదమంతా కూడా శబ్దబ్రహ్మ స్వరూపం గనకనే ఇక్కడ గరుడ వాహనారూఢ అనే మాట చెప్పడంలో ప్రత్యేకత. వేద వేద్యుడైన నారాయణ యొక్క ఆలయంలోంచి తెల్లని శంఖం అంటే శుద్ధసత్వ భూమికతో కూడిన దివ్యనాదము. పైగా పేరరవం పెద్ద ధ్వని అని అర్థం. పెద్ద ధ్వని అంటే క్షుద్రములైనటువంటి ధ్వనులు కాకుండా దివ్యమైన గొప్పదైన ధ్వని అని అర్థం. ఏది దివ్య భావాన్ని దివ్యత్వాన్ని కలిగి ఉంటుందో అది గొప్పనాదం. అదే ఇందులో పేరరవం అన్నారు. ఇలాంటి దివ్యనాదములు నీకు వినబడలేదా అనడంలో విశేషం ఏంటంటే ఆ దివ్యనాదములు విని జాగృతి చెందాలి, అది చెప్పడం ఇక్కడ. ఓ పిల్ల మేలుకో. అయితే నన్ను లేపడానికి మీరందరూ వచ్చారు, ధ్వనులు వినలేదా అని అడిగారే, మరి ఏ ధ్వనులు విని మీరు లేచి వచ్చారు అని అడగవచ్చు. మేము ఏ ధ్వనులు విన్నామో చెప్తున్నాం విను అంటున్నారు. వీళ్ళు విన్న ధ్వనులు అంటే మేల్కొలుపుతున్న వాళ్ళు విన్న ధ్వనులు ఏమిటి అంటే మునివరుగళుం యోగిகளுం మెళ్ళ ఎಳುందు అరియన్ర పేరరవం ఉళ్ళం పుగందు కొళిరుందు. దీని యొక్క భావం ఏంటంటే మునిశ్రేష్ఠులు, యోగులు వీరందరూ కూడా తమ మనస్సుల్లో నారాయణ్ణి ధ్యానిస్తూ మెళ్ళ ఎళుందు ఆ ధ్యాన భూమికలోంచి పరవశ భావంతో వెలికి పలికినటువంటి హరిహరి అనే నాదములు మా హృదయంలో ప్రవేశించి మాలో తాపాన్ని పోగొట్టి మమ్ము మేల్కొలిపాయి. అలా మేల్కొన్న మేము నిన్ను వద్దకు వచ్చి మేల్కొలుపుతున్నాం. పైగా ఆ మునులు యోగీశ్వరులు ఎవరిని ధ్యానిస్తున్నారు అంటే వెళ్ళత్తరవిల్ తుయిల్ అమరంద విత్తినై ఉళ్ళత్తుక్కొండు. వెళ్ళత్తరవిల్ అంటే క్షీరసముద్రము, పాలకడలి. ఆ పాలకడలిలో యోగనిద్రా శయనం చేసినటువంటి జగత్కారణుడైన నారాయణుడు. ఇక్కడ విత్తినై అన్నారు. విత్తినై అంటే జగత్తుకు మూలమైన వాడు అని అర్థం. ఇది భాగవత ప్రబోధం. సాధారణంగా సుప్రభాతాల్లో భగవంతుని మేల్కొలుపుతారు, కానీ ఈ పాశురాల్లో మాత్రం భాగవతుల్ని మేల్కొలపడం కనబడుతుంది. పైగా తానొక్కతే స్నానానికి వెళ్ళడం కాకుండా తోటి గోపికలను కూడా తీసుకువెళ్ళడం అనేది నాటి వ్రేపల్లెలో చేసినటువంటి విషయం. ఆ భావాన్ని ఇక్కడ సమన్వయించుకుని అమ్మ ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నది. అయితే ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఒక్కొక్క గోపికని మేల్కొలపడం అంటే భగవదనుభూతి పొందినటువంటి ఒక్కొక్క ఆచార్యుని మేల్కొలపడం. ఇది ఆ ఆచార్యుని మేల్కొలిపి నువ్వు నీ దివ్యానుభూతిలో ఉండడమే కాకుండా ఆ అనుభూతి నుంచి వెలికి వచ్చి మాకు ఆ భగవద్ అనుభూతిని పంచు, నీ మార్గదర్శకంలో మేము నడుస్తాం, నీతో పాటు మేము నడిచి ఆ భగవద్వ్రతాన్ని పాటిస్తాం అనడం. అందుకే ఇక్కడి నుంచి చెప్పబడుతున్న ఒక్కొక్క గోపిక ఒక్కొక్క ఆచార్యుడు. వైష్ణవ sanpradayam లో ఆళ్వారులు అని చెప్పబడుతూ ఒక్కొక్క ఆచార్యుని మేల్కొలిపి ఆచార్యుని ద్వారా ఉపదేశం పొంది ఆ ఆచార్యునితో వెళ్ళడం కనబడుతున్నది. అటువంటి ఆ నారాయణుని యొక్క దివ్యతత్వాన్ని అందుకొనడానికే గోపిక నిద్రలేపి ఆండాళ్లమ్మ దివ్యగానం చేస్తూ ఉన్నది. అయితే ఇక్కడ నారాయణుని మునులు ధ్యానిస్తున్నారు అన్నప్పుడు ఇక్కడ వైకుంఠవాసి అయిన నారాయణుడు బాలకృష్ణుడైన నారాయణుడిగా ఇక్కడ వర్ణించబడుతున్నాడు. పేయ్ములై నంజుండు కళ్ళచ్చగడం కళక్కళియ కాల్లోచ్చి అంటే పూతని ఇచ్చినటువంటి విషస్తన్యాన్ని పానం చేసి శకటాసురుని యొక్క కీళ్లు ఊడేలా తన కాలితో కొట్టినటువంటి నారాయణుని మునులు ధ్యానిస్తున్నారు అన్నప్పుడు శేషశయనుడైన నారాయణుడే ఇక్కడ పూతనా సంహారము, శకటాసుర సంహారము చేసినటువంటి కృష్ణమూర్తి. అటువంటి కృష్ణుని గానం చేసినటువంటి మునుల యొక్క పలుకులు విని మేం మేల్కొన్నాం అనగా భగవద్ అనుభూతి పొందినటువంటి ఆచార్యుల మాటలతో మేం మేల్కొన్నాము, మళ్ళీ నీ యొక్క ప్రబోధం కావాలి అని మరి యొక్క ఆచార్యుని ప్రార్థించినట్లుగా ఇందులో ధ్వనిగర్భితమైన భావం అన్నది. అటువంటి దివ్య గానానికి నమస్కరిస్తూ ఆండాల్ తిరువడగలే శరణం.